రమేష్ అన్ఫార్చునేట్ రమేష్ ఏం చేద్దాము రాక్షసులతో యుద్ధం చేస్తూ ఉన్నాం ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ ఓ చంద్రబాబు వీళ్ళంతా ఒక ఉన్మాదస్తులు ఉన్మాదంతో బాధపడతా ఉన్నారు అన్ఫార్చునేట్ థింగ్ నిజంగా ఈ ధర్మమేనా ఇప్పుడు రాజకీయంగా నువ్వు కొట్లాడాలనుకుంటే పోరాటం చేయాలనుకుంటే చెయ్యి బంగారంగా చెయ్యి మేమంతా కూడా ఆహ్వానిస్తున్నాం ప్రజలకు మంచి చేయి ప్రజలకు ఫలాన్ని చేస్తానని చెప్పి నువ్వు అధికారం లేకొచ్చినావు చేసిన ఆ మంచి చేసి ప్రజల్లో మన్నలు ఉండవు కానీ ఇదేం రాజకీయాలు ఒక అబద్ధాన్ని సృష్టించడం ఆ అబద్ధాన్ని అమ్మడం ఆ అబద్ధం ద్వారా మనుషుల మీద బురద చల్లడం ఎంత పట్టుకు ధర్మం ఇది సార్ ఇప్పుడు మీరు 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 అధికారంలో ఉన్నప్పుడు మీ మీద డిక్లరేషన్ ఇవ్వలేదని అన్యప్ర అన్యమత ప్రచారం కొండమే జరిగిందని మీరు ప్రసాదం తీసుకునే విషయం కానీ ఆర్టీసీ టికెట్లు వెనక అలా అని ముద్రించడం కానీ మీ కుటుంబంతో సహా బ్రహ్మోత్సవాలకు వెళ్ళి వస్త్రాలు సమర్పించలేదని రకరకాలుగా ట్రోల్ చేశారు ఇప్పుడు మీరు అధికారం పోయి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత యాన్మల్ ఫ్యాక్ట్ గతంలో మీ హయాంలో జరిగిందని అదేవిధంగా విజిలెన్స్కి సంబంధించి వందల కోట్ల రూపాయలు టీటీలో అక్రమాలు జరిగాయని చేస్తున్నారు ఇదంతా ఎలా చూస్తారు అంటే మీరు క్రిస్టియన్ అని ఈ విధంగా వాళ్ళు పాల్పడుతున్నారా లేదా ఒక బలమైన పార్టీని దెబ్బతీయటానికి చేస్తున్నారా నేను ఇంత ఇప్పుడు నేను చెప్పినటువన్నీ నిజాలా అబద్ధాలా అన్నది మీరంతకు మీరే నేను ఒకటే మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను మాట్లాడే ప్రతి మాట నిజమా అబద్ధమా అని మీరే వెరిఫై చేసుకోండి నేను మాట్లాడే ప్రతి మాట లాజిక్గా మాట్లాడుతున్నానా లేదా అనేది మీరే వెరిఫై చేసుకోండి నేను మాట్లాడే ప్రతి మాట నిజమే మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట వాస్తవాలే చెప్తా ఉన్నప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట లాజికల్గా చెప్తా ఉన్నప్పుడు మరి మీ అందరికీ కూడా జరిగిన వాస్తవాలన్నీ కూడా నేను చెప్పక మునుపు మీ మనసుల్లో ఉండేది మీ చెవులకు వినిపించింది మీ కళ్ళకు మీ కళ్ళకు వాళ్ళు చూపించినది వర్సెస్ ఇప్పుడు నేను మీ అందరి దృష్టికి తీసుకొచ్చింది తేడా మీరే గమనించండి తేడా గమనించిన తర్వాత నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటి రాజకీయాలు ఈ మాదిరిగా చేయడం ధర్మమేనా రాజకీయాలు ఈ మాదిరిగా చేయడం న్యాయమేనా అని స్ట్రెయిట్గా నేను మిమ్మల్ని నేను మీ మనస్సాక్షిని మాట అడగండి అని మిమ్మల్ని మిమ్మల్ని కోరుతాం ఆస్క్ యూర్ సెల్ఫ్ ఇస్ దిస్ హౌ యు వాంట్ పాలిటిక్స్ టు బీ అడగండి ధర్మం కాదు న్యాయం కాదు రాజకీయాలు చేయాలనుకుంటే ఏదైనా స్ట్రీట్గా చేద్దాం కాలేజీ నాలుగు మాటలు ఇంగ్లీష్లో కూడా చెప్తా ఎందుకనంటే ఇష్యూని ఎంత పెద్ద చేసి పెడుతున్నారని అంటే వీళ్ళంతా ఆశ్చర్యం కలిగించే విధంగా ఒక అబద్ధానికి రెక్కలు కట్టి ఏ రకంగా వీళ్ళు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారంటే ఆ నేషనల్ టీవీ ఛానల్స్ కూడా ఒక్కసారి నేను చూస్తూ ఉన్నప్పుడు ఆ నేషనల్ టీవీ ఛానల్స్ కూడా వాళ్ళకు తెలిసి చేస్తూ ఉన్నారో తెలియకుండా చేస్తూ ఉన్నారో నాకు కూడా బాధ అనిపించింది ఎందుకనంటే ఒక గొప్ప వ్యవస్థ వెంకటేశ్వర స్వామి వ్యవస్థను రోడ్డు మీదకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఏ తప్పు జరగకపోయినా కూడా తప్పు జరిగినట్టుగా చూపించి మన రాష్ట్ర పరువును వెంకటేశ్వర స్వామి దేవాలయ పరువును బజారు కిడ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి ఇంగ్లీష్లో కూడా నాలుగు మాటలు చెప్పి నేషనల్ టీవీ ఛానల్స్ కూడా జరుగుతా ఉన్న విషయాల గురించి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది నిజంగా ఇది ప్రైమ్ మినిస్టర్కు లేఖ రాస్తాను తర్వాత తర్వాత సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ జస్టిస్ గారికి కూడా లేఖ రాస్తాను తర్వాత చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తన రాజకీయ యావ కోసం దురుద్దేశంతో తిరుమల తిరుపతి తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని భ్రష్టు పట్టించే విధంగా తాను మెలాయిన్ చేసే కార్యక్రమం చేయడం ధర్మమేనా దీని మీద ఎంక్వైరీ జరగాలి చంద్రబాబు నాయుడు గారికి అక్షింతలు పడాలి అని చెప్పి కూడా లేఖ రాస్తాం